బానిస అనే పదానికి ఇప్పుడైతే అర్థం చెప్పను, కానీ ఇక నేను మాత్రం
అయ్యో.
దీనికైతే పెద్ద బానిసనబ్బా. దీనికోసం ఒక అంతర్జాతీయ ప్రయాణం, 200 కిలోమీటర్ల ఇతర మళ్ళొక ప్రయాణం. ఇగో చూస్తానికి ఇంత సింపుల్గా ఉండు, కానీ ఈ మనిషి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హోంమంత్రిగా చేసిన కుందూరు జానారెడ్డి గారు, ఆయన కళ్ళు తాగాలంటే జమలయ్యకు ఫోన్ చేసి జమలయ్య కళ్ళు పంపిరా అంటాడు. ఈయనకు ఒక బుడ్డ ఫోన్ ఉంది, కీప్యాడ్ ఫోన్. దానికి ఫోన్ చేసి చెప్పు పటేలా అంటాడు ఈయన. Hello friends, good morning. బానిస అనే పదానికి ఇప్పుడైతే అర్థం చెప్పను, కానీ ఇక నేను మాత్రం
అయ్యో.
దీనికైతే పెద్ద బానిసనబ్బా. దీనికోసం ఒక అంతర్జాతీయ ప్రయాణం, 200 కిలోమీటర్ల యువతల మళ్ళొక ప్రయాణం, అది కూడా కార్ల, పెట్రోల్ కార్ల, దేశం కాని దేశం దాటొచ్చి దీనికోసం, ఈ క్షణం కోసం 2 సంవత్సరాల ఎదురుచూపు. ఈ గౌడన్న వందల ఏండ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. అమృతం ఎట్టుంటుందో అయ్యాల నేనైతే టేస్ట్ చేయలే, కానీ అమృతం కంటే ఎక్కువ లైవ్లో ఒరిజినల్గా చెట్టు మీద నా కోసం ఎట్లా ఉన్నదో అట్లనే తీసుకొచ్చి పోసిండబ్బా. జై హింద్, జై గౌడన్న. మా దోస్తులకు అందరికీ హాయ్ చెప్పే.
హాయ్ హాయ్.
రారి అన్న, ఎప్పుడైనా వస్తే ఇక్కడికి రమ్మని.
వచ్చి రారండి.
రైట్. కళ్ళు అంటే పిచ్చ ప్రాణం అబ్బా నాకు ఎందుకో కానీ కళ్ళు కోసం ఎంతైనా జీతులు ఇడుస్తా.
ఇష్టపానం అనేది కాదు కానీ
కళ్ళు అంటే ఒక రకమైన అన్నీ ఏందో అది కడుపులో దిగుతుంటే ఆ వచ్చే ఫీల్ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బబ్బ, జీవితంలో మరచలేము. సహజంగా నేనేమో లిక్కర్ తాగేటోని కాదు, బీర్లు ఆల్కహాల్ దూరం. కళ్ళు అంటే ఇది చెట్టు మీద పానీయం కాబట్టి Original కళ్ళు రుచి ఎవరైనా తాగితే కళ్ళు మరవటం చాలా కష్టం. ఇట్లా చెట్టు మీద కళ్ళు దొరకటం అనేది కూడా చాలా అదృష్టం. అందరూ తీసుకొచ్చిపోయారు. ఇక అవన్నీ చెప్పకూడదు, మాట్లాడకూడదు. కానీ ఈ గౌడన్న మాత్రం నన్ను ప్రత్యేకంగా ఇంటికాంచి తీసుకొచ్చి పందాలు, కర్రపుల్లల కళ్ళు, అది కూడా మామూలు కళ్ళు దొరకటం వేరు, పందాల కర్రపుల్లల కళ్ళు దొరకటం ఇంకా వేరు.
ఒక్క డ్రాపు వాటర్ కలపకుండా చెట్టు పైకి ఎక్కి వచ్చింది వచ్చినట్టే తీసుకొచ్చి నా చేతిలో పెట్టి, ఆయన పాపం ఒక్క చుక్క కూడా తాగకుండా ఆయన త్యాగం చేసి, నువ్వు ఎప్పుడు తాగుతావు బిడ్డ, నువ్వే తాగు, నాకేం వద్దులే అని అన్నాడు. అడిగితే కొద్ది తాగే అంటే అంత మంచి మనసు. ఏదేమైనా ఈ అసలు సిసలైన కల్లు కోసం 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తే ఇవాళ దొరికింది. ఈ టైంలో తాటి కల్లు అనేది నిజంగా వందలు కాదు లక్షల్లో ఒక్కటి అన్నో దొరుకుతుంది. మనసుకు చాలా తృప్తుందబ్బా. ఈ క్షణం ఏమైపోయినా చాలు జీవితానికి. ఇగో చూస్తానికి ఇంత సింపుల్గా ఉండు కానీ ఈ మనిషి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హోంమంత్రిగా చేసిన కుందూరు జానారెడ్డి గారు ఆయన కల్లు తాగాలంటే జమలయ్యకి ఫోన్ చేసి జమలయ్య కల్లు పంపిరా అంటాడు. ఈయనకు ఒక బుడ్డ ఫోన్ ఉంది, కీప్యాడ్ ఫోన్. దానికి ఫోన్ చేసి చెప్పు పటేలా అంటాడు ఈయన. అంత చరిత్ర ఉంది. ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో కనపడని భాష ఒకరు ఉంటారు, ఆ భాష జములయ్య. ఎవరిని తక్కువ అంచనా వేయద్దు మనం. కానీ నన్నైతే ఇలా ఒక రేంజ్కి తీసుకుపోయిండు అబ్బా జములయ్య. జములన్న, నీ రుణం ఎట్లా తీర్చుకోవాలి నేను?
ఏం కాదు, పోయేటప్పుడు మీరు తీసిపోతారు నన్ను. కానీ
అయ్యే అది ఎంత పెంచుకోవాలి కానీ ఏమనాలి.
ఏమన్నా అనుకో.
ఇంత అందంగా ఉన్నావు ముద్దుగా చూస్తానికి.
అమ్మో, ఒకప్పుడు కాదు మా కళాకారుని
ఆ రోజుల్లో కథలు గట్టిగానే ఉన్నాయా?
అమ్మ ఒకప్పుడు కళాకారులు లంజలు అనుకునేది కళ్ళు పోసి మా చెట్టుకోదాన్ని.
ఎహే.
నిజం. మా ఏమ నా ఏమంటే రాకపోయేది.
ఎందుకు?
అక్కడ కొరతల పిల్లలు గీసేది నేను. ఇటు ఎందుకు వచ్చేది తాళ.
ఓకే.
అప్పుడు సైకిల్ నీ అమ్మ కళ్ళు చల్లగుండా 200 సీసాల కళ్ళు అయ్యేది.
ఓ కొడుకా.
సైకిల్ కిట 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 అనేది
బా.
ఇద్దరు నాకు తీసుకొని 200 సీసాల కళ్ళు తీసుకొని ఏముంది వస్తుంటే ఏ ముండలు ఏ సెట్ కాడ ఉండే ముండలు ఆ ముండలు ఉండే. ఆ సైకిల్ ఆపాలి అయితే వచ్చేది.
ఎంత పొలాల్లో చిలకలలో చెట్లలో ఉన్నాయి కదా.
అక్కడనే ఊళ్ళకైతే రాకపోయేది మేము.
అక్కడికక్కడే పని. అదే
అక్కడనే
ఏదో అంటారుగా, మోదుగు చెట్టు కింద సంసారం.
ముందల పడతాను అంటే
సామెతలు గట్టిగానే వస్తాయి నీకు కూడా.
అంటే అప్పుడు చేసిన ఇక ఏముంది 55.
ఇక అయిపోయా.
55 అట్లా దాడుకునే ఏముంది ఇక.
ఇక మంచిగుంటే చాలులే ఇప్పటికి ఇక.
ఏదో ఇప్పటికి కూడా చిన్నగా నా కొడుకు అంటాడు ఇంట్లో, మొద్దు నాయన నువ్వు తాడలేక పొద్దుగానే తెచ్చి నీవు ఇంత దాడబెట్టాడు అట్లా ఊకో బుద్ధి కావట్లేదు.
ఎంతమంది పిల్లగాళ్ళు?
ఓ కొడుకు ఇద్దరు బిడ్డలు.
పెళ్ళిళ్ళు అయినాయి వాళ్ళు?
ఇద్దరు బిడ్డలకి ఒక ఆమె నందిని పెళ్ళి ఇచ్చిన, ఒక ఆయన దేవర పెళ్ళి ఇచ్చిన, అటు దేవర పెళ్ళి. ఆమెకు ఒక కొడుకు బిడ్డ, చిన్న ఆమెకు ఒక కొడుకు బిడ్డ. ఈయన పెళ్లి చేసి తలకమల అది.
తడకమల్ల మాదా ఊరు దగ్గర పక్కల అటు.
ఈమె ఒక కొడుకు బిడ్డ. ఇల్లు ఎవరిని తీసే అందరు మట్ట సాగబుట్టిర్రు
అంతే
ఇల్లు.
సంతోషం. కానీ బెమిడాకులు ఆడ కనపడతలేవు ఒకటి కూడా ఉండవా ఇక్కడ? బెమ్మిడాకులు ఉండవా?
బొమ్మిడాకులు ఉండవు ఇక్కడ, మోదుగు ఆకులు ఉంటాయి.
ఏది ఈసారి ఏదైనా మోదుగా కనపడి చూద్దాం. అది
మోదుగు ఆకులు కాదుగా.
లెక్క వేడి వేడి బిర్యానీ తింటేనే లెక్క, చల్లారితే దాని మజా ఉండదుగా. వచ్చింది ఇప్పుడు పానం. పట్టుకో. నాకేమో ఈ ఫోటోలు పిచ్చి.
కన్నా
అవును అమ్మ జీవితం.
పోయేటప్పుడు తీసుకుపోయేది ఏం లేదు. మా ఏం పొంగుతుంది చూడు, ఇది సమ్మర్ ఆడుతుందిగా. రమేష్ మా అనుకుంటున్నాం, ఆగు కూడా ఆగడు, తేడా వస్తే బా మా ఊరు వస్తే బలి పని చేసినామని.
అబ్బా కాసేపు మళ్ళీ కొద్ది దూరం నడిచినాం అనుకో.
కొద్ది దూరం కాబట్టి ఇంటికి తీసుకోమని మిమ్మల్ని.
ఈ పొట్టలు తిని ఒక పొట్టలు తిని అది ఖరాబ్ అవుతుంది. కూర్చో.
నాకేం పని ఇంటికాడ కానీ రమేష్ మా అది నాకు పని లేదు, మెరుగని మెరుగవు కానీ
ఇగో పట్టు, ఇగో అది తిను, మరి అయితే ఇది తిను.
రమేష్ మామ వచ్చిన దానికి ఏం పనులు ఉండవు నాకు.
అబ్బా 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 చీకట్ల సంసారం, ఇట్ట చెట్ల కింద శాలల్లా తోటలల్లా ఏడ దొరుకుతుంది ఈ జీవితం? కోట్లు పెట్టినా దొరకదు ఈ జీవితం.
తన టైం అట్లా.
దాని టైం అట్లా. నీకోటి చెప్పనా, ఈ లీటర్ బాటిల్ కళ్ళు కోసం 3 రోజుల నుంచి నిద్రలేని రాత్రులు గడుపుతున్నా. ఏడ దొరుకుతుందిరా, ఏడ దొరుకుతుందిరా, ఏడ దొరుకుతుందిరా నాయన.
ఈ రమేష్ బాబు కూడా మహేష్ దండం పెడతారా, నాకు దోస్తులు వస్తున్నారు మాయ కానీ మాట పోనీ కాకరాని ఆయన.
ఇక రాత్రి తేల్చి చెప్పినాను, అరే నైట్ 7 కానీ 8 కానీ 10 కానీ వస్తా, క్యాన్ అయితే ఖతం చేస్తా. ఎట్టి పరిస్థితుల్లో నువ్వైతే పారబోయొద్దు, పుల్లగైనా బిల్లగైనా.
పుల్లగా కాదు మనకు.
పుల్లగ కాదు, ఈ కళ్ళు ఎందుకు పుల్లగా అవుతుంది?
నువ్వు పొద్దుగల దాగు అట్నే ఉంటుంది అది.
గెలల కళ్ళు అయితే పులుపు వస్తుంది, ఇది కాదు. ఇది రేపు ఇవాళ వరకు పెట్టినా కూడా అట్లనే ఉంటుంది. నేను గీసినాగా కళ్ళు, నాకు తెలుసుగా అనుభవంగా.
అన్నాడు, నువ్వు బాధపడగాకు, పోయేటప్పుడు 500 ఇస్తాడు నీకు. ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు ఛార్జింగ్ అంటున్నావుగా, ఛార్జింగ్ అందిస్తున్నట్టు నీకు, నీకు బాధపడగాకు. నేను వచ్చిన దానికే ఛార్జింగ్ అయిందే, వచ్చినప్పుడు పోయేటప్పుడు మటుకు కలుస్తాడు, పోయేటప్పుడు మటుకు 500 ఇచ్చిపోతాడు, నువ్వేం బాధపడగాకు వెళ్ళాడు ఛార్జ్ లేవని.
ఇవాళ వదిలిపెట్టు, నీకోసం ఖచ్చితంగా ఫారెన్ మందు తెస్తా, ఫుల్ బాటిల్ తెస్తా నీకు.
చూసుకోయా
మొన్న తెచ్చినా కానీ దోస్తులు అందరూ హైదరాబాద్ ఉండి అయిపోయింది అక్కడే.
ఐదు చెప్తుగా ఇందాక చెప్తావు అయిపోతాను.
నేను తాగను, మందు తాగను. మళ్ళీ నేను తాగేది ఆ లీటరే. రాత్ర 3 గ్లాసులు ఎమ్మటెమ్మటే తాగిన,
నీకు చదువు పట్టింది ఇక.
2 గ్లాసులు ఉంది. ఆ 2 గ్లాసులు నైట్ 11 10:30 తాగిన.
అమ్మా
కానీ వేస్ట్ చేయలే. లాస్ట్ డ్రాప్ ఏదైతే ఉందో అంతవరకు గ్లాసులు పోసి అది అడుగులో పేరుకునేంతవరకు కానీ మడ్డిగిడ్డు ఉంటే పేరుకుంటుంది కానీ అసలు లేదు.
ఉండదు మడ్డి మన దాంట్లో ఉండదు, ఉండదు
చూసినా అసలు గిత్త కూడా లేదు మడ్డి.
మడ్డి ఉండదు మన దాంట్లో.
కానీ మనకు దానికి తెలిసిపోతుంది కళ్ళులో, అది ఏమంటాం తేడా.
నేను ఇప్పుడు ఈ మడి తీయలేగా, ఇప్పుడు మన సాయంత్రం ఎక్కుతాగా, సాయంత్రం కంపల్సరీ తీసేస్తా దాన్ని, ఉన్నాయనే కదా దాన్ని.
అదే అదే సాయంత్రం తీసేస్తావు, అందుకనే పొద్దుట కళ్ళు ఇంత తేటగా ఉంది, ఇంత టేస్ట్ ఉంది.
మళ్ళీ నాకు మడ్డి ఉందనుకో, ఎవడన్నా పుల్లగా ఉందనుకో
అవును,
నాకు నచ్చదు కాదు.
కళ్ళు పుల్లగుంటే తాగబుద్ది కదా వాస్తవానికి. పుల్లగుండేది ఏంటంటే అమ్ముకునేటోళ్ళకు మడ్డి గిడ్డు ఉంటే కొన్ని నీళ్ళు కలిపితే గిన్నె అది వేరు
చక్కెరను బొక్కలు వేసుకొని చేస్తారు.
చేస్తారు.
అయితే ఈ పుల్లటి కళ్ళు తాగితే ఏమైంది, గుండె లెగ్గాలుతుంది
కాదు జానారెడ్డి ఫోన్ చేస్తున్నాడు కానీ నీకు ఉత్తనిట్ట ఏరా నీ పేరేం పేరు
అంతనే. కానీ
జమలే తీసుకురారా అంటున్నాడంట, నిజమేనా?
కేశవ బాబు ఈ ఊరాని పెద్ద దొర, వాళ్ళిద్దరు ఈ అంకులు 100 ఎకరా
ఆయన ఎట్ట పరిచయం నీకు? జానారెడ్డి ఎట్ట పరిచయం?
వాళ్ళకి ఈ కళ్ళు వల్లనే పరిచయం ఆయన. ఇప్పుడు ఆయన కొడుకు అయిపోయింది, వాళ్ళిద్దరు కొడుకులు అయిపోయింది, వాళ్ళు అయిపోయింది, వాళ్ళిద్దరు కొడుకులు.
రఘువీరు, జయవీరు.
ఒక ఆయన మీరు ఒక ఆయన
వీటికి వస్తారా కళ్ళు కోసం ఎప్పుడన్నా? కళ్ళు అంటే నీ కళ్ళే తాగుతారంటగా జానారెడ్డి.
మన ఇంటికి ఎదురుగా ఉండగా కమర్షియల్ ఇప్పుడు బియ్యం ఇస్తాను లేడు, ఆయన సప్లై చేస్తుంటాడు.
అచ్చా, కానీ కళ్ళు మాత్రం నీదే పోవాలి ఆయన కాడికి.
ఎవరు కలిసి పోయినా నాకు అంటారు.
నచ్చదు. జమలయ్య కళ్ళు అయితేనే లెక్క.
అయితే
కాదే మరి ఆయన పెద్ద మంత్రి తీసుకుపోతే ఎలా చేస్తారు అంటే పరీక్షలు ఇవన్నీ ఏం చేయరా? ఎట్ట ఏముండదు ఇక ఊళ్ళో కాబట్టి
ఏది చేయరు.
డైరెక్ట్ తీసుకుపోతారు ఇక.
ఆయన తీసుకుపోతాడు, ఆయన తీసుకుపోయి తాగుతాడు.
తిన్నది మొత్తం నాకు వద్దు, కడుపు దాంతో సరిపోయింది ఇక. అంటే పొద్దు పొద్దుగాల ఏం తినలేక చాయ్ అదే చాయ్ దాగి వస్తున్నాయి, కడుపు కొద్దిగా తట్టుకోలేదు అనుకున్నా కానీ అమ్మో అంటకపోయింది.
అదే అదే అయితే
అలా రాత్రి 10:30కు పోదాం అనుకున్నా ఇంటికి నైట్ అనుకున్నా.
ఎవరికి
ఇప్పుడు ఈ నైట్ పోయి పంత అంతే ఇంటికాడ. పొద్దుదాం కళ్ళు రుచి నాకు తెలుసు.
కానీ మళ్ళీ
పొద్దుదాం కళ్ళు కళ్ళు అంటేనే పొద్దుదాం కళ్ళు.
మళ్ళీ పోతాడుందా
అసలు నిజంగా చెప్పాలంటే పొద్దుకాయల కళ్ళు బాగానే ఉంటుంది కానీ పొద్దుదాం కళ్ళు రుచి రాదు. పొద్దుకాయలు ఇది పోతుంది ఏమో. ఈ సరే ఇన్ని ఇంత దూరం అంత దూరం నుంచి విమానాలు ఎక్కొచ్చి దేశాలు దాటొచ్చి ఉంటిని ఒక్క పూట వెళ్తే పొద్దుదాం కళ్ళు అమృతం లాంటి కళ్ళు దొరుకుతుందేమో. వీడు అసలే 4ంటికే వస్తాడన్న గౌడేమో మళ్ళా.
ఆ పిల్లగానికి నాకు సాపద లేదు కానీ మీ ఇద్దరం ఎట్లా జాయింట్ అయినామో కానీ అరసకపోయినాం ఇక. కానీ ఒక్కోసారి ఇద్దరం తిట్టుకుంటాం. తిట్టుకున్నప్పుడు 4 రోజులు దానికి నేను అవపాడిని ఇక.
తిట్టుకొని కలుసుకుంటేనే బంధం గట్టిగా అవుతుంది.
ఇక బోను వాళ్ళ ఇంటికి బోను, ఆ యాంకల్ కూడా బోను. అంటే మేమిద్దరం తిట్టుకోము, వాళ్ళ ఇంట్లో అలా ఉందిగా. అయితే మేము ఏం చేస్తామంటే ఇప్పుడు నువ్వు పోయినట్టే ఇంట్లో పోతాం, ఇప్పుడు మందు తీసుకుని ఇంట్లో కూర్చొని తాగుకుంటా కూర బూర తెచ్చి పెట్టుకుని తింటాం. ఒకసారి 2 సార్లు అన్నది, ఏదైనా ఉంటే బయట కూర్చోవాలి కానీ మీరు ఇంట్లోకి రావద్దు అన్నది.
అచ్చా.
అమ్మ నీ అమ్మ నా సొమ్ము పోవాలి,
మాట పడాలి.
నీ సకదనం నీ ఇంటికి రాకపోతే నాకు వెళ్ళదని 4-5 రోజులు ముఖం వేస్తాడు. ఇక అది ఎవరు ఆడుకుంటాడు చిన్నగా అంటే మందు కోసం తిరుగుతాడు కదా, తిరుగుకుంటా అంటాడు, మయగా రారా బాడక అమ్మాయ, నువ్వు లేని నాకు నిద్ర కూడా రాదురా, నువ్వు లేని నాకు స్ట్రెస్ నిద్ర రాలేదు, మాయగా రారా.
అదే అదే.
నేను అబ్బా ఏదైనా ఉంటే బయట చూసుకుంది అంటే ఆ 3 కోట్ల మీద అంటిగా 3 కోట్ల మీద ఖాతాలు ఉంటాయి ఆ పిల్లగాని. అయితే మేము వస్తప్పుడు పోతాము, ఆడ ఇంటికాడ పోస్తాడు. ఆడ తాగుతాం. ఇప్పుడు మనం ఇప్పుడు తాగుతుగా ఆంచి తారుకొస్తాడు, నా ఇంటి నిండా పోసుకొని వస్తాడు. ఆ పిల్లగాడు కళ్ళు తాగుతాడు. తాగమా అంటాడు. అది నేను ఇది తాగుతా, బాయికి పోతాం, అంటే తిరుగుతాం, ఇంటికి వస్తాం. మామ, ఏం చేయాలి ఇలా మరి, ఏం సంగతి? ఏహే, నిన్ననే నీళ్ళు కట్టి ఏం పని లేదుగా, నువ్వు పోయి పండుకోపో, 4ంటికి వెళ్ళిపో అంటాడు ఇక.
అదేలే. ఈ చిటికెలు పెట్టు.
మోకు పెద్దగా ఉంటుందని అనేది.
ఏం కాదు. చూద్దాం. కాళ్ళు పట్టిస్తాయా?
పట్టిస్తాయి. మోకేస్తున్నావు. ఏమో జంప్ ఉంటుంది మోకు అని నీకు ఫస్ట్.
మాదేమో రెండు పుర్లు వాడతాం మేము, ఒక పురి మోకు వాడం.
అదే, అదే.
ఇంత తక్కువ ఉందండి గుది.
అరుస్తున్నారు దానికి. పెద్దగా ఉంది మోకు కాబట్టి.
గుది చిన్నగా పెట్టినావా?
భద్రం నాన్న, నీ అమ్మ ఇదే నీ అమ్మ తీసుకొచ్చి.
గుది చిన్నగా అయింది.
గుది చిన్నగానే ఉంటుంది నాకు. మరి నేను ఎక్కలేదు ఇప్పుడు అట్లా అనుకుంటే. వదిలే నాన్న, లేనిపోయిన ఆట ఎందుకు పెట్టుకుంటావు? చాలు, ఆ మాత్రం చూడు. వచ్చింది కెమెరాలో నీది.
వచ్చిందా?
వచ్చింది, నడుస్తూనే ఉంది.
ఎన్ని రోజులే పట్టు కొద్ది కాళ్ళు కూడా దక్కినాయి.
ఏ వద్దు.
ఎక్కుతా, గా మధ్యలో కూడా ఒకసారి ట్రై చేసిన మోకేసుకొని. ఎన్ని ఒక పోయినసారి వచ్చింది.
వచ్చిందిరా, ఇలా పెట్టుకో, ఇక చూసుకుందిరా.
అమ్మ దేవుడా.
వచ్చింది చూసుకునేది దాంట్లో.
దాంట్లో పోసుకుందామా?
పోసుకున్నా, అన్ని చేసుకోను. ఉంటావా? అయ్యాల పోతావా?
దీనికోసమే ఉన్నా ఇప్పుడు రాత్రి నుంచి.
అట్లా అంటేను, ఇలా సాయంత్రం అనుకుంటావా?
సాయంత్రం దాకా ఉంటుంది ఇక. సాయంత్రం నీ పాలే.
ఆ?
సాయంత్రం నీ పాలే.
అట్లా అంటేనయ్యా. సాయంత్రం ఉంటుందండి.
పోతుంది బంగారం నాకు.
జాల తీ, లేకపోతే పోయి ఇగో అంత పైకి వస్తుంది కానీ. ఆగు, పోతుంది, కింద పోతుంది, ఆగు, ఇటు ఒక దార పోతుంది, ఆగే. ఆగే, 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 ఆగు, నువ్వు ఆగు, ఆగు. అసలు ఏమో నీళ్ళు కలిపింది సుక్క కూడా నువ్వు.
ఇదే.
పోయి. నలకలు ఉంటే మళ్ళీ జాలితోటి పోసుకుంటే బాటిల్ ఓడిపోద్దాం కాకపోతే కానీ. శబాష్. బంగారం కంటే ఎక్కువ ఇప్పుడు అది నాకు. ఓ, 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 పోతుంది, పోతుంది, పోతుంది. రైట్. ఇంకా దీన్ని కథం పట్టిస్తే కథం.